Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు రోజుకు రోజు రోజుకు జరుగుతున్న సంఘటనలు చూసి మనలో ఉన్నటువంటి ఆ స్పందించే సున్నితత్వం కూడా రోజు రోజుకు రోజు రోజుకు బలహీనపడి నిర్వీర్యం అయిపోతుందేమో అని చెప్పి అనిపిస్తుంది. నిజం. ఏం చేయాలి? ఐదు నెలల పసికందును ఊయలో నుంచి తీసి బయటకు తీసి అత్యాచారం చేస్తే దాని మీద ప్రభుత్వం వైపు నుంచి స్పందన చూసారా? ఐదో తరగతి చదివే బాలికను మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో పడేస్తే మృతదేహం కూడా బయటకు పెట్టలేక తీయలేకపోయినా ప్రభుత్వ స్పందన చూశారా? హోంశాఖ మంత్రి నియోజకవర్గంలో ఒక అమ్మాయిని ప్రేమోన్మాది పొడిచి చంపేస్తే ప్రభుత్వ స్పందన చూశారా? ఒక ప్రేమోన్మాది అమ్మాయి ముందే తండ్రిని పొడిచి చంపేస్తే ప్రభుత్వ స్పందన చూశారా? ఇలా మాట్లాడుకుంటూ పోతే ఈ ఈ నాలుగు నెలల కాలంలో చిన్న సైజు పుస్తకం రాయొచ్చాము సీరియస్లీ ఇటువంటి సంఘటనల గురించి. మరి ఇంకా ఇంకా ఆ స్పందించే ఆ సున్నితత్వం కూడా తాజాగా చూడండి, పుంగనూరులో అశ్వియ ఆరు నెలల పసికందు పాపం అట్లా సమస్య లేదా ఓ చెరువులో ఇట్లా శవమై పడి ఉంది. ఆరు నెలల పసికందు. మూడు రోజుల కిందట ఇంటి దగ్గర ఆడుకుంటూ ఉంటే కరెంటు పోయింది, వచ్చే లోపల ఎత్తుకెళ్ళిపోయారు. కరెంటు పోయింది, వచ్చే లోపల ఎత్తుకెళ్ళిపోయారు. పోలీసులు ఎతికారు. మూడు రోజుల తర్వాత శవమై దొరికింది. ఆరు నెలల పసికందు. కిడ్నాప్ హత్య అంటున్నారు. ఏం జరిగిందో తెలుస్తామంటున్నారు పోలీసులు. ఆ బాలిక మరణానికి కారణమైన వాళ్ళను కఠినంగా శిక్షించాలని ఓ పుంగనూరులో అయితే దాదాపు కిలోమీటర్లకు పైగా అందరు జనం వచ్చేసి ఆ నినాదాలు ఇస్తుంటే పుంగనూరు పెక్కటిల్లుతోంది. ఎంత కిలోమీటర్ పైన ఉంటారేమో జనం, అంతగానో వచ్చి నినదిస్తూ ఉన్నారు. ఏం చేస్తాం? స్పందించేది ఎవరు? సీరియస్గా స్పందించేది ఎవరు? ఈ అధికారం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొందరు బాధ్యత తీసుకుంటారు, ఆ సెన్స్ కొందరిలో కనిపిస్తుంది అని చెప్పి ఫస్ట్లో నేను భావించిన, అలా బాధ్యత తీసుకుంటారు అని చెప్పి ఆశించిన వాళ్ళేమో ఎందుకో మౌనంగా ఉన్నారు, బాధ్యతలు తీసుకోవడానికి పెద్ద ఆసక్తి చూపిస్తున్నట్లు లేరు. సరే, అధికారంలో ఉన్నామనే సంగతి కొందరు మర్చిపోయి పిచ్చుకుక్కల ఘర్షణలాగా రోడ్ల మీద కొందరు ఎట్లా అరుచుకుంటూ జనాలలో విషాన్ని నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పిచ్చుకుక్కల ఘర్షణలాగా అరుపులు అరుచుకుంటూ అధికారంలో ఉన్నామనే సంగతి మర్చిపోయి బాధ్యతలు తీసుకొని పాలించాల్సిన చోట పిచ్చుకుక్కలాగా ఎట్లా ప్రవర్తిస్తున్నారో కొందరిని చూస్తూ ఉన్నాం.
బాధ్యత తీసుకుంటారు అని చెప్పి భావించిన వాళ్ళేమో సైలెంట్ ఉన్నారు, ఎందుకో బాధ్యత తీసుకోవట్లే. ఏం నెత్తి పని లేదు, ఏం కామన్ సెన్స్ లేదు, ఏదో అధికారంలో భాగమే అట్లా పడి ఉంటారు అనుకున్న వాళ్ళేమో దాన్ని అడ్డ పెట్టుకొని విషయాన్ని చిమ్మి పిచ్చుకుక్క ఘర్షణలాగా రోడ్ల మీద తిరుగుతున్నారు. మరి ఇట్లాంటి పాలకులు ప్రభుత్వంలో ఇటువంటి వాళ్ళు భాగస్వాములు అయితే ఏంటి పరిస్థితి? ఏంటి పరిస్థితి? ఎంత దారుణంగా ఉంది. హోంశాఖ మంత్రికి సీరియస్నెస్ లేదు, హోంశాఖ మంత్రికి సీరియస్నెస్ లేదు. అసలు ఎవరు పట్టించుకుంటున్నారు? అంటే ఎంతసేపు ఉన్నా ఆ జగన్ను తిట్టాలి, జగన్ను నిందించాలి, జగన్ మీద అవ్వండి, దీనికోసమేనా అధికారాన్ని ఇచ్చింది ప్రజలు? మరి ఎలాగోలా దీనికైనా వీళ్ళకి అధికారం వచ్చింది. చిన్నపిల్లలను చంపేస్తూ ఉన్నా, అత్యాచారాలు చేస్తూ ఉన్నా సీరియస్గా స్పందించింది లేదు. ఏదో ఒక డైవర్షన్ చేసుకుంటూ పోదాం, అవసరమైనప్పుడు ఏదో ఒక ఆర్టిస్టులు దొరుకుతారు, ఏదో ఒక ఆర్టిస్టులు దొరుకుతారు. ఏదైనా నాటు భాషలో చెప్పాలంటే దానికి దీనికి తేడా తెలియదు అంటారు, నాటు భాష వాడలేము కానీ అట్లాంటి వాళ్ళు దొరుకుతారు ఏమైనా డైవర్షన్ చేసేకి, పావులకు పనికిరారు వాళ్ళు అని చెప్పి అనుకోని అట్లాంటి వాళ్ళు ముందు పెట్టేసుకొని డైవర్షన్ చేసుకొని ముందుకు వెళ్తారా? ఎక్కడ పాజిటివ్ పాలన? ఏ విషయం మీద సీరియస్గా సమీక్షలు చేశారు? ఏ విషయం మీద సీరియస్గా స్పందించారు? చిన్నపిల్లల పైన పోతూ ఉన్న ఏందయ్యా ఈ అన్యాయం, ఏందయ్యా ఈ దుర్మార్గం? అసలు పాలన అనేది ఉందా? పాలనలో భాగస్వామి పిచ్చి కుక్కలు గడిచినాయేమో అట్లా తిరుగుతున్నారు రోడ్ల మీద. అట్లాంటి వాళ్ళు ఎందుకు అది కొందరు అధికారంలో భాగమై ఉండేది? అట్లాంటి వాళ్ళు ప్రభుత్వంలో ఉంటే ఇట్లాంటివి జరగక ఏం జరుగుతాయి? ఇట్లాంటివి జరగక ఏం జరుగుతాయి? బా ఏం నాశనం చేసేస్తారా రాష్ట్రాన్ని నిజంగా సీరియస్లీ ఎంత నాశనం చేసేస్తారా నాలుగు నెలల్లో. చేసేయండి, సర్వనాశనం చేసేయండి.